తెలంగాణ ప్రజలకు sankranti భోగి శుభాకాంక్షలు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఉండాలని, అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని కోరుకుంటూ మరోసారి sankranti భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మద్దిరాల మండల ప్రజలకు sankranti భోగి శుభాకాంక్షలు. మండలంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ మట్టిపల్లి మల్లేష్ యాదవ్.
Slow slow.
ఉమ్మడి telugu రాష్ట్రాల ప్రజలకు భోగి మకర sankranti శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎలిపెద్ది మల్లారెడ్డి, స్వర్ణ ఫెర్టిలైజర్స్ యాజమాన్యం.
మద్దిరాల మండల ప్రజలకు sankranti మరియు భోగి శుభాకాంక్షలు. మద్దిరాల మండల ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను మీ పాలబిందుల శ్రీనివాస్.